సభ్యులు మరియు మన మున్సిపాలిటీ ఎక్స్ అఫిషియో మెంబర్గా ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు ఇప్పుడు సభ అనేది మున్సిపాలిటీ కమిషనర్గా నా
సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం. నీళ్ల వ్యాపారం అనేది మాచర్లలో కొనసాగుతూ ఉంది. మరి వాళ్ళు నీళ్ల వ్యాపారం చేసేవాళ్ళు పైపులు వేస్తున్నారు, వాళ్ళు సంపాదించుకుంటున్నారు, ఎలక్ట్రిక్ థెఫ్ట్ చేస్తా ఉన్నారు. అక్కడికి వచ్చేటప్పటికి డబ్బులు తీసుకుంటూ కూడా రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ సభని నేను కోరేది ఏంటంటే, మొట్టమొదట నీరు, ఇక్కడ మరుగుదొడ్లు. ఇప్పుడు ప్రస్తుతం పీడిస్తున్నది ఇంకో సమస్య ఏంటంటే డయేరియా విపరీతంగా ఉంది. ముఖ్యంగా ఎక్కువ కేసులు మాచర్ల నుంచి ఉన్నాయి. దీని మీద కూడా ఆలోచన చేసి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంటు మరి కాలువలు బాగు చేయటం, అవసరమైన చోట ఏదైనా చల్లటం, ముఖ్యంగా కొమ్మాల కాలువ లాంటి కాలువల్లో వాటర్ లైన్స్ వేశారు. ఇవేమవుతుందంటే మురుగునీళ్ళు ఎక్కడో ఒక చిన్న హోల్ పడి ఆ పైపుల్లోకి మురుగునీరు పోవటం, ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతింటం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా ఎక్కడైనా సరే కాలువల్లో అనేది వాటర్ పైప్ లైన్ రావడానికి వీల్లేదు.
ఇంకొక ప్రాబ్లం ఏమవుతుందంటే ఈ పైప్ లైన్లు ఉంటే కొమ్మాళ్ళ కాలువని మీరు క్లీన్ చేయాలంటే జేసీబీని యూజ్ చేయలేరు, మాన్యువల్ అనేటప్పటికీ మరి కాస్ట్ ఎఫెక్ట్ ఎక్కువ అవుతా ఉంది. భవిష్యత్ అంతా మెకనైజేషన్ జరుగుతుంది కాబట్టి మీరు భవిష్యత్తులో చేయబోయే డిజైన్లు అన్నీ కూడా ఫ్రీ మెయింటెనెన్స్ ఉండాలి. ఆఫీసులు లాంటి చోట ఎక్కడైనా ఇక్కడ టైల్స్ వేశారు, పబ్లిక్ యూటిలిటీ ఉన్న చోట ఎక్కడైనా సరే టైల్స్ లాంటివి వేస్తే క్లీనింగ్ ఈజీ అవుతుంది, పదే పదే మెయింటెనెన్స్ ఉండవు. 20 సంవత్సరాలుగా చూస్తున్నాం మాచర్ల పట్టణంలో అభివృద్ధి శూన్యం. నాకు గుర్తొచ్చిన మాచర్ల సెంటర్లో ఆ డివైడర్లు తప్పితే కొత్తగా ఏర్పడిన ఏమి కనపడలేదు. ఒకటి అవసరమైతే దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు మన తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. మన గర్వకారణం మన రాష్ట్రంలో అటువంటి మున్సిపాలిటీ ఉన్నది. రాజకీయాలు రాజకీయాల్లో ఉండాలి, అభివృద్ధి అభివృద్ధిలో ఉండాలి. ఈ రెండింటికి ముడి పెట్టొద్దని చెప్పి సభ్యుల్ని చెప్తాను. మాచర్ల పట్టణాన్ని మా శక్తి మేర ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాము. అవసరమైతే ఈరోజు మాచర్ల పట్టణం విజువల్స్ తీసుకోండి, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత విజువల్స్ తీసుకోండి. ఎందుకంటే చాలా దురదృష్టంగా ఫీల్ అయింది ఏంటంటే, ఈరోజు సభ్యులు కూడా ప్రస్తావించారు, మరి ఇన్ని వేల మంది మహిళలు బజారుకు వస్తే కనీస టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన కూడా చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరంగా భావిస్తాను. వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మనకుంది. ప్రతి మనిషికి కనీస అవసరాలకి నీరు కావాలి. దీంట్లో కూడా రాజకీయాలు చొప్పిస్తున్నారు. ఇది ఏ పార్టీ వాళ్ళైనా నేను సహించననే మాట మాత్రం చెప్తాను. గ్రీనరీ అతి తక్కువగా ఉన్న మున్సిపాలిటీ ఏదన్నా ఉందంటే మాచర్ల మున్సిపాలిటీ. ఎక్కడా కూడా మాచర్ల పట్టణంలో పచ్చదనం కనపడదు.
ఆ కేసీపీ లాంటి గెస్ట్ హౌస్లో వాళ్ళ ఫ్యాక్టరీలో తప్పితే రోడ్డు చుట్టూ కానీ రోడ్డు పక్కన కానీ ఎక్కడా గ్రీనరీ అనేది కనపడటం లేదు, ఇది కూడా కుళాయి ఇచ్చే బాధ్యతని తెలుగుదేశం పార్టీ తీసుకుంది, మా మేనిఫెస్టోలో ప్రకటించాము, ఖచ్చితంగా దానికి 100కి 100% అమలు చేస్తాం. అయితే మీరిప్పుడు కొత్తగా రోడ్స్ ప్రపోజ్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, మీరు రోడ్స్ వేస్తారు, రేపు మళ్ళీ ఆ వర్క్ మొదలు పెట్టంగానే మళ్ళీ రోడ్స్ బ్రేక్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, మళ్ళీ అదనపు ఖర్చు, రోడ్డు డ్యామేజ్ అవుతుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని అయినా ఆలస్యం ఎట్లా అయింది, ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ కాగానే ఫస్ట్ మేము డిస్ట్రిబ్యూటెడ్ లైన్స్ తోటే మీరు ఎక్కడైతే రోడ్లు వేయాలనుకుంటున్నారో అక్కడ ఫస్ట్ ప్రాధాన్యతగా అక్కడి నుంచే స్టార్ట్ చేపిస్తాం, మీకు ఇబ్బంది లేకుండా. మాచర్ల మున్సిపల్ గౌరవ చైర్మన్ గారు యూసుఫ్ గారికి, కమిషనర్ డివి దాస్ గారికి, మాచర్ల పురపాలక సంఘ కౌన్సిలర్లందరికీ, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు, ఈ మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్న అధికారులకు, సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం.
శాలువా నో శాలువా నో.
నువ్వు రాన్నా, నువ్వు డ్రెస్ తీసుకో. పుస్తకాలు, పెన్నులు, శాలువాలు, దండలు, బ్యాన్.
పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
शालवे नखले आवका ना सज्जना एक लहाजा पड़े एक लहाजा
సీదా సీదా కరో.
అందరు కొంచెం వెనక్కి వస్తారు.
ఒంట్లోనే ఉంటుందండి కత్తి.
ఎందుకు? ఇదిగో లోన ఉంటాయి ఫ్రూట్స్ కట్ చేయడానికి.
భద్రుడు చూడు కత్తి ఉన్నాయో.
అందుకు ఆహా, ఆ ఫ్రూట్స్ కట్ చేసే నైఫ్లు ఉంటాయి అన్న.
ఆయన జేబులోనే ఉంటుంది.
తాడు తాడు కింద తాడు. జర జర జరకరా జరకరా. Tissue paper.